కార్తీక్ దీప దగ్గరకు వచ్చి నేను ఎలాగైనా సరే అందరి మీద గెలవాలి అనుకుంటున్నాను దీప అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం దీప వైపు చూసి అది నీ వల్లే సాధ్యమవుతుంది, ఆ విషయం నాకు కూడా తెలుసు దీప, నువ్వు నా జీవితంలో బాటసారివి కాదు భాగస్వామివి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కార్తీక్ వైపు తిరిగి చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం నీ ఆత్మ గౌరవాన్ని అలాగే నా ఆత్మ గౌరవాన్ని మా అమ్మ పరువుని నిలబెట్టేవాడినే అవుతాను దీప అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే చాలా సంతోషిస్తూ కార్తీక్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అవును దీప, నువ్వు నా జీవిత బాటసారివే కాదు నా భాగస్వామివి కూడాను అని చెప్పేసి అయితే దీపను దగ్గరికి తీసుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప అయితే అది చూసి చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఎలాగైనా సరే నేను గెలుస్తాను దీప, ఆ గెలుపులో నువ్వు నాకు తోడుగా ఉంటావన్న నమ్మకం కూడా నాకు ఉంది దీప, మనం ఇద్దరం ఎలాగైనా కలిసి ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎన్ని అవకతవకలు వచ్చినా సరే అది సాధించగల సత్తా మన ఇద్దరిలో ఉంది, ఆ నమ్మకం కూడా నాకు ఉంది, నువ్వు నా పక్కన ఉంటే చాలు దీప, నేను ఏదైనా సాధించగలను అని చెప్పేసి అయితే దీపను పట్టుకొని అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే చాలా సంతోషిస్తూ కార్తీక్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అవును దీప, నువ్వు నా జీవితంలోకి వచ్చిన తర్వాతే నేను ఏదో సాధించాను అన్న విషయం నాకు తెలిసింది, అలాగే ఏదో ఒకటి సాధిస్తాను కూడా, నువ్వు నా పక్కన ఉంటే చాలు దీప అని చెప్పేసి అయితే దీప వైపు చూసి అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే చాలా సంతోషిస్తూ కార్తీక్ వైపు చూస్తూ ఉండి.